నమస్తే అండి అందరికీ, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు AGRI GURU యూట్యూబ్ ఛానల్ అండి. రెండు నెలల క్రితం మనం బొప్పాయి పంటలో వేసినటువంటి జీనైన్ అరటి ప్లాట్లు అయితే ప్రజెంట్ ఉన్నాము. బొప్పాయి అనేది అంతా ఆఖరి దశలో ఉంది. అంతా రెండు కిలోల కాయలు అయితే ఉన్నాయండి. కాకపోతే వర్షానికి ఈ బొప్పాయి అనేది కొద్దిగా డ్యామేజ్ అయిందండి. అందుకని చెప్పి రోటావేటర్ అయితే వేసేస్తున్నాము. క్రితం సంవత్సరం బొప్పాయి పంటలో మనకు పెట్టిన పెట్టుబడులు కూడా రాలేదండి. పరిస్థితి అయితే అలా ఉంది. ఇంకా ఈ క్రాప్ని నమ్ముకుని ఉన్నామంటే ఇందులో వేసినటువంటి జీనైన్ మొక్క కూడా ఎదిగి రాకుండా ఈ పంట కూడా మనకు వెనకబడుతుందని చెప్పి మొత్తము చిన్న ట్రాక్టర్తో అయితే రోటావేటర్ అయితే వేసేస్తున్నాము. ముందుగా నేను మా నాన్నగారు అయితే పొలం చుట్టూలా మరియు డ్రిప్ ల్యాడర్ అమ్మిడుతున్నటువంటి బొప్పాయి మొక్కలను అయితే నరికి కింద వేస్తే, తర్వాత మా అన్నయ్య చిన్న ట్రాక్టర్తో అయితే రోటావేటర్ అయితే వేస్తున్నాడు. మరి ఈ బొప్పాయి పంటలో మనము ఈ జీనైన్ అరటి మొక్కల్ని నాటి ఎగ్జాక్ట్గా రెండు నెలలు అయితే క్రాస్ అయిపోయిందండి. మూడు ట్రిప్పులు అయితే ఎరువులు అయితే వేసాము. ప్లాంట్స్ యొక్క గ్రోత్ అనేది మీరు ఎలా ఉందని చెప్పి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయగలరు. అలానే ప్రజెంట్ మీ ఏరియాలో బొప్పాయి పంట ఉంటే బొప్పాయి రైతు ధర ఎలా ఉందని చెప్పి కూడా మీ ఏరియా మరియు ధరని అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. మొత్తం అయితే రోటావేటర్ అయితే పొద్దున్నుండి సాయంత్రం వరకు వేసామండి. ఓ పక్క మా బ్రదరు రోటావేటర్ వేస్తుంటే ఓ పక్క నేను మా నాన్నగారు అయితే డ్రిప్ ల్యాడర్లు అయితే లాగేసాము. మొత్తం బొప్పాయి తీసేసిన తర్వాత మన ప్లాట్ అయితే ఇలా అయితే ఉందండి. మరి ముందు ముందు చూడాలండి బొప్పాయి లాగా నష్టాలు లేకుండా లాభాలు వస్తుందా లేదా అని ఈ జీనైన్ అరటి.